అదిగోండి అదిగోండి చూడండి, పాము నోట్లోంచి ఎలా వచ్చింది చూసారా? జీడి లాగడం అంటే మామూలు విషయం కాదు, చేతిలో చాలా దమ్ము ఉండాలన్నమాట. చాలా ఉంది, లోపలికి వెళ్ళాలి, మొత్తం చూసుకొని వద్దాం ఇవాళ. ఇది ఇది దీనికోసం కదా నేను వెయిట్ చేసింది. షష్ఠిలో గానీ జాతరలో గానీ హైలైట్ ఏంటంటే ఇలా చూడండి, ఆకులు కట్టి కోళ్ళు అయితే ఇలా వేలాడదీస్తారన్నమాట, భలే ఉంటది. కానీ ఏదైతేనే ఫస్ట్ రోజు నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు November twenty six twenty twenty five అంటే గోదావరి జిల్లాలో పెద్ద పండుగ వచ్చేసింది. అదే సుబ్రహ్మణ్యం షష్ఠి అండి. షష్ఠి అంటే మనకు గుర్తొచ్చేది తెలుసుగా మీకు, Attili మామూలుగా ఉండదు. ఈసారి పదిహేను రోజులు జరుగుతుందంట, అదిరిపోతుందంట. Attili తర్వాత మనకి బాగా ఇష్టమైన షష్ఠి ఏదన్నా ఉందంటే, ఎందుకంటే మా ఊరు ఉంటది కాబట్టి తాడేపల్లిగూడెం షష్ఠి కూడా బాగుంటది. అలాగే Attili తర్వాత అతి పెద్ద షష్ఠి ఏంటంటే, అంటే నాకు తెలిసి కైకరం, భీమడోలు పోళ్ళ ఇటు సైడ్ ఉంటది కదా, కైకరం షష్ఠి కూడా చాలా పెద్దదండి, అది కూడా చాలా బాగుంటది. బట్ ఎన్ని ఉన్నా సరే ఫస్ట్ అయితే మాత్రం Attili షష్ఠి ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనా సరే. జనాలు చాలా నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మరి ఈ రోజు Attili వెళ్ళి ఫస్ట్ డే వెళ్తున్నాను. Attili వెళ్ళిపోయి ఏంటి అక్కడ ఎలాగా ఉంది హంగామా అసలు మొత్తం చూద్దాం, మామూలుగా ఉండదుగా హడావిడి. ఇంకా లేట్ చేయకుండా Attili అయితే బయలుదేరదాం. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకెళ్దాం పదండి. ప్రజెంట్ అయితే మనం తణుకులో ఉన్నామండి. తణుకు చూడండి, కేశవ గుడి దగ్గర అయితే ఉన్నాము. ఈ లెఫ్ట్ సైడ్ మనకి మున్సిపల్ ఆఫీసు తణుకు. తణుకు షష్ఠి కూడా బీభత్సంగా ఉంటదిలేండి. కాకపోతే నాకు తణుకులో ఏంటంటే షష్ఠి హంగామా ఉంటది కానీ జైంట్ వీళ్ళు ఇలాంటి బ్రేక్ డాన్స్ కొలంబస్సులు ఎలాంటి కనబడవు నాకు. అదేంటో మరి తణుకులో అవన్నీ ఉంటాయా లేదంటే ఎక్కడ ఉంటాయో నాకైతే తెలియదు. మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. తణుకు నరేంద్ర సెంటర్ జనాలు అయితే హడావిడి హడావిడిగానే ఉంది కానీ మొత్తం సెంటర్ అంతా మరి షష్ఠి వైబ్స్ అయితే కనబడలేదు నాకు. ఇప్పుడే వేల్పూర్ అయితే వచ్చాము. వేల్పూర్ అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటో తెలుసా? లాస్ట్ ఇయర్ సంక్రాంతి అండి. సంక్రాంతికి సరదాగా వచ్చి ఎక్కువ డబ్బులు ఏం కాదులే, లైట్ గా డబ్బులు తీసుకొచ్చి వేల్పూర్లో గుండాట్లో పెట్టాను. ఫస్ట్ వచ్చినాయి వచ్చినాయి కదా అని చెప్పి ఇంకా మొత్తం ఇంకా తప్ప తప్ప మనకి ఆయనతో వేసాను అనమాట. రాగానే అంతే, వచ్చిన డబ్బులు ఒక రూపాయి కూడా ఇంటికి పట్టుకెళ్ళలేదు అనమాట. అలా ఇంటికి వెళ్ళిపోయాను ఉత్తి చేతులతో. కానీ బాగుంటదండి సంక్రాంతికి సరదాగా, అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు కాదు కానీ ఆ కోడి పందాల దగ్గర ఆ గుండాటల దగ్గర ఒక వెయ్యి రెండు వేలు ఓ పదిహేను వందలు అదొక సరదా ఉంటది. ప్రతి గోదావరికి ఉంటది కంపల్సరీ. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ ఈ సంక్రాంతి కోసం ట్వంటీ ట్వంటీ సిక్స్. మొత్తానికి Attili అయితే వచ్చేసామండి. వెనకాల కార్ అయితే పార్క్ చేసేసాం, ఇంకైతే వెళ్ళిపోదాం ఎదరికి. ఇది ఇది దీనికోసం కదా నేను వెయిట్ చేసింది. ఇదిగా అండి, ఏంటి చికెన్ పకోడీ అనుకుంటున్నారా ఏంటి? ఈ చికెన్ పకోడీ వేర్లే. ఇక్కడ షష్ఠిలో చికెన్ పకోడీ తింటే ఆ ఫీలింగ్ భలే ఉంటదిలే. కానీ పక్కన చూడండి, మనకు కావాల్సిన జైంట్ వీల్, ఇదేంటి బ్రేక్ డాన్స్ అంటారు. ఇప్పుడు మనం ఎక్కాలా లేదా అని ఆలోచిస్తున్నా నేను, ఎందుకంటే పావని జైంట్ వీల్ ఎక్కనంటుంది, బట్ నాకేమో ఎక్కాలని ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి ఒక రౌండ్ వేసి వద్దాం. ఓడి అమ్మ జనం ఏంటండి మామూలుగా లేరుగా. బ్రేక్ డాన్స్ స్టార్ట్ చేశారు. అరుపులే కుర్రోళ్ళు, అరుపులు మొదలెట్టారు కుర్రోళ్ళు.
ఈ పక్కన ఐస్ క్రీమ్లు ఉన్నాయి. అలాగే ఆ పక్కన చూడండి రంగుల రాట్నం ఉంది. ఈ పక్కన ట్రైన్ ఉంది. పాటలు పెట్టారు, బాలయ్య బాబు పాటలు, కాపీ రైట్ పడుతుందేమో. అన్నిటికన్నా నా ఫేవరెట్ ఏమన్నా ఉందంటే ఇదే. కొద్దిగా భయం లేకుండా బాగుంటది కొలంబస్. అది మామూలుగా ఫ్యామిలీలు కూడా ఎక్కొచ్చు, బాగుంటది సింపుల్ గా. షష్ఠి అంటే ఓన్లీ జైంట్ వెళ్ళి కొలంబస్సులతోనే కాదు, ఇంకా చాలా ఉంది, లోపలికి వెళ్ళాలి. మొత్తం చూసుకొని వద్దాం ఇవాళ. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదండి, ఈ బ్రిడ్జ్ మీద నుంచి అలా ఎదురుకి వెళ్ళిపోతే మన షష్ఠిలోకి అయితే ఎంటర్ అవుతాం. అటు నుంచి వస్తే ఎలా వస్తాం కదా, ఇప్పుడు అసలు సిసలైంది. లోపలికి వెళ్తే మీరే చూడండి ఎలా ఉంటుందో. ఓడి అమ్మ ఏంటండి జనం మామూలుగా లేరుగా, బోర్లు మొత్తం తీసుకుని ఊదేయడమే. ఇంకా ఇక్కడ చూడండి బొమ్మలు, లైటింగ్ అయితే మాత్రం భలే ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. పైన ఇంకా ఎదరికెళ్తే మన ఫేవరెట్ జీళ్లు, ఖర్జూరాలు, ఇంకా మామూలుగా ఉండదు వ్యవహారం. ఇదిగోండి ఇంకా మన షష్ఠి అంటే గుర్తొచ్చేది ఇదే, జీళ్లు ఖర్జూరాలు. ఇదిగోండి చూడండి జీళ్లు, బెల్లం జీళ్లు, ఖర్జూరాలు. ఎదరికి వెళ్తున్నాం కానీ ఇంకా నాకేంటో ఊపు కనిపించట్లా.
ఆ, ఇంకేం
కాకపోతే బోర్లు వస్తున్నారు చెవులో వచ్చి చెప్తే ఇంకా అంటే ఫస్ట్ రోజు కదా, ఇంకా ఇంకా కొద్దిగా
నేను టెంపుల్లో దర్శనం చేసుకుంటున్నారా మ్యాక్స్?
ఆ టెంపుల్లో దర్శనం చేసుకుంటారు. అయిపోయిన తర్వాత ఫస్ట్ రోజు కాబట్టి కొద్దిగా స్లోగా వస్తారనమాట. సుబ్రహ్మణ్య స్వామి లైటింగ్ అయితే ఇంకా బాగుంది.
అది
ఓడి అమ్మ మామూలు సెట్టింగ్ కాదు ఇది, చూడండి పాము నోట్లోంచి వస్తున్నాయి జీళ్ళు. జీళ్ళు జీళ్ళు ఎలా లాగుతున్నారు చూడండి. జీడు మేకింగ్ మామూలుగా ఉండదు, అలాగే జీడి టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత షాకింగ్ విషయం ఏంటంటే ఇక్కడ షష్ఠి జరిగే అన్ని రోజులు కూడా అన్న సమారాధన జరుగుద్దంట. చూడండి బోర్డు ఉంది కదా, ఇలా ఫ్రంట్ కి వెళ్ళిపోతే అన్న సమారాధన పెడతారు మనకి. ఇంకా ఆ పక్కన అయితే గుడి, మనం ఎలా వెళ్ళిపోతే కొద్దిగా షాపింగ్ ఉంటది. అండ్ అలాగే ఈ పక్కన చూసుకుంటే మనకి జీళ్ళు అవన్నీ ఉన్నాయి అనమాట. ఖర్జూరాలు, ఖర్జూరాలు కంపల్సరీ పట్టుకెళ్ళాల్సింది, వెళ్ళేటప్పుడు తీసుకుందాము మొత్తం అంతా కూడా. నేను అటు వీడియో తీసుకుంటున్నాను, మా పావని కోసం ఎత్తుక్కుంటూ వెళ్తే ఇక్కడ ఉంది షాపింగ్ చేసుకుంటుంది. ఏంటో ఏంట్రా నేను నీ కోసం ఎదుగుతున్నా.
నేను ముంతలు తీసుకుంటున్నా.
డిబ్బియా?
డిప్పి డిప్పి
ఏ డిబ్బీ చాలా అడిగింది. ఎంత ఎంత చెప్తున్నావు?
అరవై అరవై
ఆ ఏ మనకి చెప్ప.
యాభైకి ఇస్తాను.
కానీ ఏదైతేనే ఫస్ట్ రోజు నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. కొద్దిగా అయితే క్రౌడ్ తక్కువగానే ఉంది మన Attili షష్ఠిలో అయితే ఇవాళ. ఇంకా నెక్స్ట్ వీకెండ్కి ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా అలా ఎదరికి వచ్చేస్తే ప్లాస్టిక్ సామాన్లు, ఇంటికి కావాల్సినవి, ఇంకా స్టీల్ సామాన్లు, ఇంకా రకరకాలన్నీ ఉన్నాయి అనమాట. మొత్తం ఎదరికి వెళ్ళిపోతా ఉంటాయి. ఇంకా ఫైనల్ గా ఒక షాప్ కి అయితే వచ్చామండి. మూడు కేజీలు ఖర్జూరాలు తీసుకుంటున్నాం. కేజీ నూట ఇరవై చెప్పారు, బేరం ఆడితే నూట పదికి ఇచ్చారన్నమాట. మూడు కేజీలు విడివిడిగా ఏ కేజీకి ఆ కేజీ కట్టిస్తున్నాం. పావనికి నెమలేకలు కావాలంటే అన్న ఎంత ఒకటి. తిరిగి తిరిగి అలసిపోయామండి. ఇంకైతే సోడా తాగుదామని ఫిక్స్ అయ్యాము. ఇక్కడ సోడాలు ఉన్నాయి. ప్రశాంతంగా లాస్ట్ లో ఒక కలర్ సోడా తాగితే ఆ కిక్కే వేరు వచ్చేసింది. కలర్ సోడాలో ఒకటి కూడా ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఇది వైట్ కలర్ ఉంటుంది. ఇదైతే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఇదే ట్రై చేయండి, నా పర్సనల్ ఫేవరెట్. సూపర్. ఆ సోడాల పక్కనే చూడండి ఇంకా బాబాయిలు జీళ్లు లాగుతున్నారు. వేడి జీడు. అయ్యో నోట్లో ఒకటి సాగుతుంది కానీ టేస్ట్ సూపర్ ఉంది. చెరుగ్గాలు తీసుకున్నాం, వచ్చినందుకు జీళ్ళు తీసుకున్నాం, అవేంటి ఖర్జూరాలు కూడా తీసుకున్నాం. జనాలు కూడా కొద్ది నెమలేకలు తీసుకుంది, డిబ్బీలు కూడా తీసుకుంది, చెరుకులు కూడా. మూమెంట్ అయితే కొద్దిగా తక్కువే ఉందండి ఫస్ట్ డే అయితే. Attili చికెన్ పకోడీ తిందాము.
రావాలి, వేలు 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 చెప్పనా?
ఎంతన్నా?
పావు కేజీ వంద రూపాయలు సార్, అర కేజీ రెండు వందలు.
అర కేజీ రెండు వందల. స్కిన్ స్కిన్ లేకుండా వస్తుందా?
ఏమంటే అతను
స్కిన్ లేకుండా ఒక అర కేజీ ఇవ్వండి. చెస్ట్లో కానీ జాతరలో కానీ హైలైట్ ఏంటంటే ఇలా చూడండి, ఆకులు కట్టి కోళ్ళు అయితే ఇలా వేలాడదీస్తారన్నమాట. భలే ఉంటుంది. అక్కడక్కడ ఉంటుందా?
అక్కడక్కడ ఉంటుంది ఏరియాను. ఓకేనా?
ఓకే అన్న,
రెండు పొట్లాలు కట్టలేదు.
రెండు పొట్లాలు కట్టు, మొత్తం కలిపేసేయి. కలిపేసేసి విడివిడిగా కొద్ది కొద్ది కట్టేసేయండి. పక్కన కోళ్ళు కూడా ఉన్నాయి రెడీగా, వెంటనే అయిపోతే వేసేయడానికి. మనకే మంచిగా అంటే మరి మరీ ఎక్కువ స్పైసీ కాకుండా కరివేపాకు వేసి నార్మల్ స్పైసీతో అర కేజీ పకోడీ చెప్పా, అందులో వేసారు కదా, ఇప్పుడు ఇందులోకి షిఫ్ట్ చేస్తారంట. అందులో హాఫ్ బాయిల్ చేసి ఇందులోకి బాగుంటుంది అంటున్నారు. అదిగోండి షిఫ్ట్ చేశారు. ఇదిగోండి మన రెండు పావు కేజీలు అయితే వచ్చేసినాయి. కార్లోకి వెళ్ళిపోయి తిందాము. వేడి వేడిగా అంటుకుపోతుంది చెయ్య. ఒకసారి ఎదర చూడండి, మొత్తం కొబ్బరి చెట్లు, మన పల్లె వెలుగు బస్సులే. ఎదరికి ఎక్కడికో రేలంగి దగ్గరికి వచ్చి ఆగామన్నమాట. ఈ చికెన్ పకోడీ టేస్ట్ చేసేసి ఇంకా బయలుదేరదాము. Pavani already chicken pakodi taste చేసింది, చాలా బాగుందంట. ఏ పావని?
తిన్నా, బాగుంది.
బాగుందిరా. బాగుంది. షష్టిలో మరి మరి బుధవారం అనో లేదంటే ఏంటో కానీ షష్టిలో అయితే కొద్దిగా జనాలు తక్కువే ఉన్నారు. ఇంకా శనివారం ఆదివారం అయితే పెరిగిపోతారు నాకు తెలిసి బాగా జనం. ఇంకా అయితే ఇప్పుడు డైరెక్ట్ అటాక్. ఇప్పుడు నైట్ ఎంత అవుతుందంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా డైరెక్ట్ ఇంటికి విజయవాడ అయితే కొట్టేస్తున్నా. ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో, అర్ధరాత్రి ట్వెల్వ్ ట్వంటీ సెవెన్ అయితే అవుతుంది. మనం అయితే నైన్ థర్టీకి బయలుదేరామండి. Attili అంటే షష్టి అంతా అయిపోయిన తర్వాత చికెన్ పకోడీ తినేసాం కదా, అక్కడ నుంచి నైన్ థర్టీకి బయలుదేరి టెన్ కల్లా తణుకు వచ్చి, తణుకు నుంచి ఇంకా విజయవాడ వచ్చేటప్పటికి ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది. అది విషయం అయితే. ఇప్పుడైతే నేను ఇంట్లోకి వెళ్ళిపోయి షష్ఠి వీడియో అంతా ఎడిటింగ్ చేసి మళ్ళీ మార్నింగ్ కి షెడ్యూల్ చేసి పడుకుంటానండి. ఇప్పుడు ఇదంతా చేసేటప్పటికి నాకు ఎలాగో తెల్లారి గంటల నాలుగు ఐదు అయిపోతుంది. ప్రశాంతంగా షెడ్యూల్ పెట్టేసి నేనైతే రిలాక్స్ అవుతాను. మీరైతే వీడియోని చూసి ఈలోపు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. టైర్డ్ అయిపోయాను, ఎనర్జీగా మాట్లాడదాం అనుకున్నా సరే బ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో ఇంకో వెరైటీ వీడియోతో కలుద్దామండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.